మీ పేరండి?
నా పేరు సరిపూడి సాంబశివరావు, తుళ్ళూరు మండలం.
తుళ్ళూరు మండలం. ఓకే, ఎలా అనిపిస్తుంది మళ్ళా మీ రాజధానికి ఊపిరి వచ్చింది అనిపిస్తుందా?
బాగుందండి, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఆ,
చంద్రబాబు పరిపాలన బాగానే ఉంది. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది.
ఆ, ఆ,
మళ్ళీ 44,000 ఎకరాలు అడుగుతున్నారు, దానికి కూడా ఇయటానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్,
ఇక్కడ 5,000 ఎకరం విమానాల ఆశ్రయానికి కూడా ఇయటానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్,
రోడ్లు అన్నీ ఈ 10 నెలల్లోనే బ్రహ్మాండంగా చేసుకొచ్చారు.
ఉమ్,
జంగిలి క్లియరెన్స్ చేశారు.
ఉమ్,
క్రెయిన్లో ఈ క్రెయిన్లు దిగి అన్ని కాలువలు మొత్తం కూడా నీరు కొండకాడ కాలువ కానీ రిజర్వాయర్లు కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
లోకేష్ పని అంతా బాగానే ఉంది. కానీ లోకల్ నాయకులు మటుకి చంద్రబాబును మళ్ళీ గెలిపించేటాడు దగట్ల.
ఉమ్, ఉమ్. అంటే మరి ఇక్కడ చూసుకుంటే మోడీ గారు వస్తున్నారు మళ్ళా రీస్టార్ట్ చేయడానికి, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది. మోడీ గారు వస్తాడు, ఇక్కడ డబ్బులు కూడా మొత్తం ఇస్తాడు.
ఆ,
రాజధానికి కానీ పోలవరానికి కానీ అన్నిటికీ కూడా డబ్బులు ఇస్తాడు.
ఆ.
మా పార్టీ అను, నేను బీజేపీ పార్టీ తుళ్ళూరు మండల ఉపాధ్యక్షుడిని.
అంటే మరి 3 ఏళ్ళలో రాజధాని పూర్తి చేస్తాం అంటున్నారు. మూడేళ్లలో చేసేస్తారా?
చేస్తారు, చేస్తారు, దాంట్లో తిరుగులేదు.
ఉమ్,
ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అండగా ఉంది.
ఉమ్,
సెంట్రల్ గవర్నమెంట్ కట్టలు కట్టలు డబ్బులు ఇస్తుంది కాబట్టి చేసేస్తారు.
ఉమ్.
డబ్బుకి ఇబ్బంది లేకపోతే
మరి రాజధాని ఎడారి ముంపు ప్రాంతం, వర్షం వస్తే మునిగిపోతుందని చెప్పారు కదా.
అది మొత్తం కాలువలు తీస్తున్నారుగా, కాలువలు తీసి ఎటు ఎటు క్లియర్ చేస్తారు, బ్రహ్మాండంగా జరిగిపోద్దండి, ఇబ్బంది ఏం లేదు.
ఆ. మరి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆహ్వానం పంపించారు, ఇన్విటేషన్ పంపించారు, వస్తారంటారా?
రాడు రాడు అంటే రావటం మంచి పద్ధతే, రాడు
ఆ, ఆ. ఎందుకు రాకపోవడం గల కారణం ఏంటి?
అర్థంగా తెలియాలి అది. ఇప్పుడు మన ఇద్దరం పలుకోమనుకో, నువ్వు కబురు చేస్తావు, వస్తే ఘనంగా ఉంటుంది, టప్పట్లు కొడతారు.
ఆ, ఆ,
jagan కూడా వచ్చాడు, రాజధానికి ఒక మద్దతుగా ఉంటుందని.
ఆ,
ఆయన రాడు, రానని చెప్పాడు కూడా, రాడు కూడా.
ఆ. ఏంది చంద్రబాబు పాలన బాగాలేదు, మళ్ళీ జగనే సీఎం అవుతాడు అంటున్నారు.
అంటే మనం చెప్పలేము, అవుతే అవ్వచ్చు కూడా. చంద్రబాబుది కానీ మోడీది కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళదేం తప్పులేదు, ఊళ్ళో నాయకులు తప్పు. అది.